తిరుమలలో పారిశుద్ధ కార్మికులు విధులు బహిష్కరణ చేశారు. మూడు నెలల నుంచి జీతాలు చెల్లించడం లేదని కార్మికులు వాపోతున్నారు. కుటుంబ పోషణ కష్టంగా మారిందంటూ జీతాలు ఇప్పించాలంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో పారిశుద్ధ కార్మికులు విధులు బహిష్కరణ చేశారు. మూడు నెలల నుంచి జీతాలు చెల్లించడం లేదని కార్మికులు వాపోతున్నారు. కుటుంబ పోషణ భారంగా మారిందంటూ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్మికులతో చర్చలు చేపట్టారు. మరోపక్క టీటీడీ ఆరోగ్య శాఖ అధికారి అయినా సరే జీతాలు చెల్లించాల్సిందంటూ ఎప్పుడు ఇస్తారు అని చెప్పాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు,
భవానీ, టీటీడీ యాజమాన్యం కింద వారి అంటే భక్తులు వసతి పొందే విశ్రాంతి గదులను, అలాగే తిరుమల పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి చెత్త సేకరణతో పాటు పారిశుద్ధ్య పనులు నిర్వహించేందుకు దాదాపు ఏడు వేల మందికి పైగా కార్మికులు కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నారు. వీరందరికీ ఒక అవుట్ సోర్సింగ్ సంస్థ ద్వారా టీటీడీ యాజమాన్యం జీతభత్యాలు చెల్లించే కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అయితే కాంట్రాక్టర్లు కొంతమంది ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళని లక్ష్యం చేసుకొని వాళ్ళ తప్ప వాళ్ళకి జీతాలు చెల్లించడంలో ముప్పై నాలుగు మందికి ఆలస్యం చేసింది. ఆ ముప్పై నాలుగు మంది ఆందోళన చేసిన నేపథ్యంలో వారికి జీతాలు ఆపడంతో పాటు మిగిలిన వారందరికీ కూడా జీతాలని మూడు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా కార్మికులందరూ మెరుగు సమ్మెకి దిగారు. దీంతో టీటీడీ యాజమాన్యం ఉలిక్కిపడ్డ పరిస్థితి అయితే హుటాహుటిన ఆరోగ్య శాఖ అధికారి అక్కడికి చేరుకొని కార్మికులతోటి చర్చించారు. ఆస్థాన మండపంలో చర్చలు కూర్చొని పెట్టి వారితోటి ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరూ ఎవరికైతే జీతాలు ఇలా ఇవ్వలేదో గతంలో వారు మాత్రం పోలీసు కేసులు కొందరు కాంట్రాక్టర్ పై నమోదు చేస్తే జీతాలు ఇప్పించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పని ఆరోగ్య శాఖ అధికారి చెప్పారు. అయినా కార్మికులు మాత్రం తమకు ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలు పూర్తిగా కట్ చేస్తున్నప్పటికీ తమ అకౌంట్లలో జమ కాలేదని, అందుకు సంబంధించిన నిధులు కూడా సక్రమంగా వాడుకోవడం లేదని చెప్పి ఆందోళన ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం వరకు వేచి చూడాలని, బుధవారం లోపల జీతాలు చెల్లించకపోతే సదరు కాంట్రాక్టర్ పై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని ఆరోగ్య శాఖ అధికారి హామీ ఇచ్చారు. ప్రస్తుతం కాంట్రాక్టర్ తోటి టీటీడీ అధికారులు చర్చలు సాగిస్తున్నారు. Bhavani.
Right, thank you Haribabu.